Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్స్ 165 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడింది. ఇక క్వాలిటీలు నెంబర్ 1 క్వాలిటీలు ఏమన్నా ఉంటే 100 రూపాయల నుంచి 120, 130, 140 రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ 40, 50, 60, 70, 80, 90 ఈ రేట్లు అయితే పడుతున్నాయి. యావరేజ్గా మార్కెట్ అంతా 50 రూపాయల నుంచి 165 రూపాయల వరకు అయితే నడిచింది చింతామణిలో. ఇక వడ్డీపల్లి చూసుకుంటే ఈరోజు అయితే టాప్ రేట్ పెరిగింది. నిన్న చూసుకుంటే 110, 120 రూపాయలు టాప్ రేట్ వెళ్తే ఈరోజు వడ్డీపల్లిలో 180 రూపాయలతో రెండు ఐటాలు అయితే టాప్ రేట్ పడింది. ఈ 180 రూపాయల క్వాలిటీ అంటే నెంబర్ 1 క్వాలిటీ, ముక్కాలు కలర్న అంటే లాంగ్కి పోయే మంచి పార్సులు, లాంగ్ పోయే కాయలు ఇవన్నీ. యావరేజ్గా 50 రూపాయల నుంచి 150 లోపల అయితే పడింది. 100, 110, 120, 130 లోపల వరకు అయితే పడడం జరిగిందని సమాచారం. 150 నుంచి 180 రూపాయల వరకు అక్కడక్కడ టాప్ రేట్లు మాత్రమే మంచి క్వాలిటీలు ఉంటాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.